ఈ కథలో ఎవ్వరూ గెలవలేదు. వివాహం తరువాత శంతను మహారాజు మరియు సత్యవతి హస్తినాపురంలో నివసిస్తూ తమ దాంపత్య జీవితాన్ని సుఖంగా గడిపారు. ఆ సమయంలో భీష్ముడు యుద్ధభూముల్లో పోరాడుతూ ఆక్రమణదారుల నుంచి కురు రాజ్యాన్ని కాపాడడంలో ఎప్పుడూ బిజీగా ఉండేవాడు. కొంతకాలానికి సత్యవతి ఇద్దరు కుమారులకు జన్మనిచ్చింది. మొదటివాడు చిత్రాంగదుడు, తరువాత విచిత్రవీర్యుడు. చిత్రాంగదుడు క్రమంగా ఒక అందమైన, ధైర్యవంతమైన యువరాజుగా ఎదిగాడు. పెద్దవాడయ్యాక అతను తన అన్న భీష్ముడితో కలిసి యుద్ధరంగంలో పాల్గొనడం ప్రారంభించాడు. కానీ ఒక భయంకరమైన యుద్ధంలో చిత్రాంగదుడు ప్రాణాలు కోల్పోయాడు. ఈ సంఘటన శంతను మహారాజును పూర్తిగా కుంగదీసింది. తన కుమారుడిని కోల్పోయిన దుఃఖాన్ని ఆయన తట్టుకోలేకపోయాడు. అదే సమయంలో ఆయన ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణించసాగింది. కొంతకాలం తరువాత శంతను మహారాజు ఈ లోకాన్ని విడిచిపోయాడు. ఆ సమయంలో విచిత్రవీర్యుడు ఇంకా చిన్నవాడే. అయినప్పటికీ భీష్ముడు జీవితాంతం సింహాసనాన్ని అధిష్ఠించనని చేసిన ప్రతిజ్ఞ కారణంగా విచిత్రవీర్యుణ్ణే హస్తినాపుర రాజుగా పట్టాభిషేకం చేయాల్సి వచ్చింది. తన తమ్ముడి తరఫున రాజ్య పరిపాలనకు సంబంధించిన రోజువారీ వ్యవహారాలను భీష్ముడు స్వయంగా చూసుకునే బాధ్యతను తీసుకున్నాడు. కాలక్రమంలో విచిత్రవీర్యుడు యుక్త వయస్సుకు చేరుకున్నాడు. అప్పుడే అతని తల్లి సత్యవతి కురువంశ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ అతని వివాహం విషయాన్ని ప్రస్తావించింది. ఆమె భీష్ముణ్ణి పిలిచి ఇలా చెప్పింది: నా ప్రియమైన దేవసోదరా, నువ్వు బ్రహ్మచర్య ప్రతిజ్ఞ చేసి స్వచ్ఛందంగా సింహాసనానికి దూరమయ్యావు. కానీ కురువంశం కొనసాగాలంటే ఇక ముందే మనం ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలి. చిత్రాంగదుడు కూడా వారసుడినివ్వకుండా మనల్ని విడిచిపోయాడు. ఈ విషయం నన్ను చాలా ఆందోళనకు గురిచేస్తోంది. ఒకవేళ విచిత్రవీర్యుడికి కూడా ఏదైనా జరిగితే ఏమవుతుంది? అందుకే విచిత్రవీర్యుడికి త్వరలోనే వివాహం చేయాలని నేను అనుకుంటున్నాను. దానికి భీష్ముడు శాంతంగా ఇలా అన్నాడు: అమ్మా, మీ ఆందోళన నాకు పూర్తిగా అర్థమవుతోంది. కానీ హస్తినాపురానికి రాణిగా తగిన వధువును కనుగొనడం అంత సులభం కాదు. ఆమెకు రాజవంశ గౌరవం ఉండాలి. అంతేకాదు, అపూర్వమైన అందం కూడా ఉండాలి. అందుకే అని భీష్ముడు కొనసాగించాడు, మన గూఢచారులను, రాజకుటుంబాల విషయాలు తెలిసిన వారిని పంపిస్తాను. వాళ్ళు ఏమి సమాచారం తీసుకువస్తారో చూద్దాం. కొంతకాలం తర్వాత గూఢచారులు ఒక కీలకమైన వార్తతో తిరిగి వచ్చారు. ఆ వార్త భీష్ముణ్ణి ఆలోచనలో పడేసింది. కాశీరాజుకు అంబ, అంబిక, అంబాలిక అనే ముగ్గురు అందమైన కుమార్తెలు ఉన్నారని వారు తెలిపారు. వారి అందం స్వర్గంలోని అప్సరసల అందాన్ని కూడా మించిపోయిందని ప్రసిద్ధి. ఇలాంటి అందగత్తెలను తమ జీవిత భాగస్వాములుగా పొందాలని అనేక మంది యువరాజులు కలలు కంటారని వారు చెప్పారు.
అంతేకాదు, కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలకు ఒక గొప్ప స్వయంవరం ఏర్పాటు చేశాడు. స్వయంవరం అంటే ఒక యువతి అర్హులైన రాజులు మరియు యువరాజులలో తనకు నచ్చిన వ్యక్తిని తన భర్తగా స్వయంగా ఎంచుకునే వేడుక. కానీ మరో ఆశ్చర్యకరమైన విషయం కూడా వారు తెలిపారు. కాశీరాజు దేశంలోని ప్రధాన రాజులందరినీ స్వయంవరానికి ఆహ్వానించాడు. కానీ కురువంశం మాత్రం ఆహ్వానించలేదు. ఇది కురు రాజవంశానికి జరిగిన అవమానంగా భీష్ముడు భావించాడు. కాశీకి హస్తినాపురానికి మధ్య కొంత శత్రుత్వం ఉన్నప్పటికీ మహాకురులను ఆహ్వానించకుండా ఉండే ధైర్యం ఎవరికుంటుంది? అంతేకాదు, రాజ్యాల మధ్య పొత్తులు, స్నేహబంధాలు ఏర్పడేందుకు వివాహమే ఉత్తమ మార్గమని భీష్ముడికి తెలుసు. కానీ కురులను స్వయంవరానికి పిలవకపోవడంతో భీష్ముడు ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. ఆహ్వానం లేకపోయినా స్వయంవరానికి హాజరై ముగ్గురు కాశీ యువరాణులను హస్తినాపురానికి తీసుకువెళ్లాలని నిర్ణయించాడు. అది అప్పటి క్షత్రియ సంప్రదాయాల ప్రకారం అంగీకరించబడిన పద్ధతే. ఒక క్షత్రియుడిగా తన హక్కును వినియోగించి కాశీరాజుకు తగిన గుణపాఠం నేర్పాలని భీష్ముడు భావించాడు. స్వయంవర దినాన భీష్ముడు తన బంగారు రథంపై కాశీనగరానికి చేరుకున్నాడు. అతను స్వయంవర సభామందిరంలో అడుగుపెట్టగానే అక్కడ ఉన్న రాజులు మరియు యువరాజులు అతన్ని చూసి ఆశ్చర్యంతో నిలిచిపోయారు. ఎందుకంటే భీష్ముడు ఎప్పటికీ వివాహం చేసుకోనని ప్రతిజ్ఞ చేసినవాడని అందరికీ తెలుసు. అయితే అలాంటి భీష్ముడు ఇక్కడికెందుకొచ్చాడు? కాశీ యువరాణులు అంతగా ఆకర్షణీయులా? భీష్ముడు తన ప్రతిజ్ఞను కూడా విస్మరించాల్సి వచ్చిందా? ఈ ప్రశ్నలు అందరి మనసుల్లో మెదిలాయి. కాశీరాజు కూడా ఈ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యానికి గురయ్యాడు. ఆహ్వానం లేకుండా స్వయంవరానికి రావడం సంప్రదాయం కాదు. కురువంశం ఆహ్వానితుల జాబితాలో లేదని కాశీరాజు ఖచ్చితంగా తెలుసుకున్నాడు. వెంటనే ముగ్గురు యువరాణులు అంబ, అంబిక, అంబాలిక స్వయంవర సభామందిరంలోకి ప్రవేశించారు. ఆ క్షణంలోనే అందరి చూపు వారివైపే మళ్ళింది. ఆహ్వానించబడిన రాజులు, యువరాజులు వారి అపూర్వమైన అందాన్ని చూసి ఆశ్చర్యంతో నిలిచిపోయారు. ఆ ముగ్గురు యువరాణులు సభలో నడుస్తూ ముందుకొచ్చారు. పురుషులు ఆశతో ఊపిరి బిగపట్టుకుని తమ వైపు వారు చూడాలని ఎదురుచూశారు. అంతలోనే అకస్మాత్తుగా భీష్ముడు అంబ, అంబిక, అంబాలికల ముందుకు వచ్చి నిలబడ్డాడు. అతను గంభీరంగా ఇలా అన్నాడు: నేను కురువంశానికి చెందిన భీష్ముడిని. నా తమ్ముడు విచిత్రవీర్యుడి తరపున నేనిక్కడికి వచ్చాను. నేను మిమ్మల్ని హస్తినాపురానికి తీసుకువెళ్లాలని నిర్ణయించుకున్నాను. కాబట్టి ప్రశాంతంగా నాతో రండి. లేకపోతే నేను మిమ్మల్ని బలవంతంగా తీసుకెళ్తాను. అనంతరం భీష్ముడు కాశీరాజు వైపు తిరిగి ఇలా అన్నాడు: ఓ రాజా, నా తమ్ముడు విచిత్రవీర్యుణ్ణి స్వయంవరానికి ఆహ్వానించకుండా కురువంశాన్ని నీవు అవమానించావు. క్షత్రియ సంప్రదాయాల ప్రకారం నేను ఈ యువరాణులను నాతో తీసుకువెళ్తున్నాను. నీకు శక్తి ఉంటే నన్ను ఆపి చూపించు. ఈ మాటలు వినగానే సభలో కలకలం చెలరేగింది.
అక్కడ ఉన్న రాజులు, యువరాజులు ఆగ్రహంతో అరిచారు. భీష్మ, ఇది అన్యాయం, నువ్వు ఇలా చెయ్యలేవు, యువరాణులతో నిన్ను వెళ్ళనివ్వము. కాని భీష్ముడు వారి అరుపులను ఏమాత్రం పట్టించుకోలేదు. అతను అంబ, అంబిక, అంబాలికల చేతులను పట్టుకుని నేరుగా తన రథం వైపు నడిపించాడు. మొదట కాశీరాజు ఈ దృశ్యాన్ని నమ్మలేక నిలిచెందిపోయాడు. కాని భీష్ముడు తన కుమార్తెలతో సభ నుంచి బయటకు వెళ్తున్నాడని గమనించిన వెంటనే అతనికి స్పృహ వచ్చింది. అతను సైనికులపై అరిచాడు, ఆపు, భీష్ముణ్ణి ఆపు. సైనికులు భీష్ముడి వెంట పరుగులెత్తారు. తరువాత కాశీరాజు సభలో ఉన్న అతిథుల వైపు తిరిగి అరిచాడు, మీరిక్కడ ఎందుకు నిలిచున్నారు? వెంటనే వెళ్ళండి, భీష్ముణ్ణి ఆపండి. నా కళ్ల ముందే నా కుమార్తెలను తీసుకెళ్లే ధైర్యం అతనికి ఎలా వచ్చింది? అతిథులు తమ ఆయుధాలను తీసుకుని భీష్ముడి వెంట పరుగులెత్తారు. అంతలోనే భీష్ముడు ముగ్గురు యువరాణులతో కలిసి తన రథంపై ఎక్కి ఉన్నాడు. అతడు తన విల్లుని ఎత్తి రథసారథితో ఇప్పుడు బయలుదేరదాం అని చెప్పాడు. క్షణాల్లోనే భీష్ముడి రథం దుమ్ము మేఘాన్ని లేపుతూ వేగంగా ముందుకు దూసుకుపోయింది. కాశీ రక్షకులు, యోధులు కూడా తమ రథాలపై ఎక్కి భీష్ముడిని వెంబడించారు. వారు భీష్ముడిపై వరుసగా బాణాలు ప్రయోగించారు. కానీ భీష్ముడు వాటన్నిటినీ సులభంగా తప్పించుకుంటూ తన భయంకరమైన ప్రతిదాడిని ప్రారంభించాడు. కొద్దిసేపట్లోనే భీష్ముడితో పోరాడటం తమ వల్ల కాదని గ్రహించి కాశీ యోధులందరూ వెనుదిరిగారు. కేవలం యువరాజు సాల్వుడు మాత్రమే వెంబడిస్తూనే ఉన్నాడు. యువరాణులను తిరిగి పొందాలనే సంకల్పంతో అతడు ముందుకు సాగాడు. కాని భీష్ముడు సాల్వుడి విల్లును విరిచి అతని రథాన్ని ధ్వంసం చేసి గుర్రాలను అశక్తుల్ని చేసి అతడిని మరింత అవమానించకుండా అక్కడే వదిలేశాడు. అంతలోనే భీష్ముడి రథం హస్తినాపురానికి చేరుకుంది. భీష్ముడు ముగ్గురు యువరాణులను సత్యవతి వద్దకు తీసుకువెళ్ళి ఇలా అన్నాడు. అమ్మా, వీరే కాశీ యువరాణులు అంబ, అంబిక, అంబాలిక. దయచేసి వీరిని విచిత్ర వీర్యుని వధువులుగా అంగీకరించండి. యువరాణుల అందాన్ని చూసి సత్యవతి ఆనందించింది. ఆమె విచిత్ర వీర్యుణ్ణి పిలిచింది. విచిత్ర వీర్యుడు కూడా వారిని చూసి ఎంతో సంతోషించాడు. అది అతని ఊహలకు మించిన అనుభూతి. అయితే సత్యవతి లేదా విచిత్ర వీర్యుడు ఏదైనా మాట్లాడేలోపే ముగ్గురు సోదరీమణులలో పెద్దదైన అంబ ముందుకు వచ్చి మాట్లాడింది. అమ్మా, మీరు అనుమతిస్తే నేనొక విషయం చెప్పాలనుకుంటున్నాను. సత్యవతి, చెప్పు అంబ, ఏమిటి అని అడిగింది. అంబ మెల్లగా ఇలా చెప్పింది. అమ్మా, నేను యువరాజు సాల్వుడిని నా భర్తగా ఇప్పటికే ఎంచుకున్నాను. మేము చాలా కాలంగా ఒకరినొకరం ప్రేమించుకుంటున్నాము. ఈరోజు స్వయంవరంలో అతనికే పూలమాల వేయాలని అనుకున్నాను.
కాబట్టి సంప్రదాయాల ప్రకారం నేను ఇప్పటికే సాల్వుడికి చెందినవాణ్ణి. మీరు ఏ నిర్ణయం తీసుకునే ముందు ఈ విషయం మీకు తెలియచెయ్యాలని అనుకున్నాను. అప్పుడు భీష్ముడికి అంతా అర్థమైంది. అందుకే సాల్వుడు అంత పట్టుదలగా నన్ను వెంబడించాడు అని అతడు మనసులో అనుకున్నాడు. భీష్ముడికి తీవ్రంగా సిగ్గుగా అనిపించింది. సత్యవతి మృదురుగా ఇలా చెప్పింది, అంబా, నీవు సాల్వుడికే చెందినవాడివి. నీవు అతడి వద్దకే తిరిగి వెళ్ళాలి. ఆ తర్వాత ఆమె భీష్ముణ్ణి చూసి ఇలా ఆదేశించింది, దేవవ్రత, అంబను తగిన గౌరవంతో సాల్వుడి వద్దకు పంపే ఏర్పాట్లు చేయండి. ఆమెకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా జాగ్రత్త తీసుకోండి. వెంటనే భీష్ముడు ఒక సౌకర్యవంతమైన రథాన్ని, కొంతమంది సాయుధ సైనికులను ఏర్పాటు చేశాడు. రథసారథికి అంబను సురక్షితంగా సాల్వుడి వద్దకు చేర్చమని చెప్పాడు. తరువాత భీష్ముడు అంబవైపు చూసి ఇలా అన్నాడు, అంబా, దయచేసి నన్ను క్షమించు. నీకు సాల్వుడితో ఉన్న బంధం గురించి నాకు ముందే తెలిసి ఉంటే నిన్ను ఎప్పటికీ ఇక్కడికి తీసుకురాలేదు. సాల్వుడి వద్దకు వెళ్ళి వీలైతే నన్ను క్షమించు. అంబ సాల్వుడి యాజభవనానికి చేరుకుంది. సాల్వుడు అంబను అంగీకరించాడా? లేదా ఆమె విధి మరొక మలుపు తిరిగిందా?